శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఆదిశంకర భగవత్పాదులు స్థాపించిన చతురామ్నాయ పీఠాల్లో అత్యంత ఉత్కృష్టమైన మహోన్నతమైనటువంటి యజుర్వేదానికి ప్రతీక అయిన దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం శృంగేరిలో కొలువైయున్న శంకరగిరి పర్వతం పైన 108 అడుగుల రాతి శంకరాచార్య విగ్రహం వద్ద మనం ఉన్నాము. ఆదిశంకరాచార్యులు భారతదేశమంతా పర్యటిస్తూ, కాలడి నుంచి భారతదేశమంతా పర్యటిస్తూ అవైదిక మతాలను ఖండించి, పాషాండ మతాలను ఖండించి షణ్మత స్థాపనాచార్యులుగా అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించి సనాతన ధర్మం భారతదేశంలో అఖండ భారతావనిలో ఆజంద్ర తారార్కం పరివ్యాప్తమై ఉండాలన్న లక్ష్యంతో 4 ఆమ్నాయ పీఠాలను స్థాపించారన్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో ఈ శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం అత్యంత ఉత్కృష్టమైనది. నేను ఈ వీడియో ఇవాళ చేయడానికి కారణం, శృంగేరికి వచ్చిన సందర్భంలో ఒక బాధాకరమైన, అంటే సమాజంలో ఆస్తికుల్లో శంకర సిద్ధాంతాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని విశ్వసించే భక్తుల్లో ఒక గందరగోళాన్ని, ఒక రకమైనటువంటి బాధను వ్యక్తం చేయగల ఒక స్వామీజీ మాట్లాడిన కథనాల కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎక్కడైతే ఆదిశంకర భగవత్పాదులు మొట్టమొదట ఈ ఋష్యశృంగులు తపస్సు చేసిన ఈ శృంగేరిలో మొదటి ఆమ్నాయ పీఠం, అదే దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించారో, ఇక్కడ నుంచి బదరీ, ద్వారకా, పూరి పీఠాలను స్థాపించిన ఉదంతం మనకు శంకర విజయంలోనూ వేల సంవత్సరాల నుంచి కూడా మనం ఆ శంకరుల యొక్క దివ్య చరితాన్ని మనమంతా తెలుసుకుంటూ ఉన్నాం. దురదృష్టకరం ఏమంటే ఎన్నో సందర్భాల్లో చిన్నజీయర్ స్వామి వారు మన పరమహంస పరివ్రాజకులు, వారంటే చాలా అపారమైన గౌరవం. వారు నిన్న చేసినటువంటి ఈ ప్రకటన ఏమంటే, అసలు ఆదిశంకరాచార్యులు 4 ఆమ్నాయ పీఠాలనే స్థాపించలేదు, వారు పరమశుద్ధ వైష్ణవులు, కేవలం విద్యారణ్యులు మాత్రమే ఈ 4 ఆమ్నాయ పీఠాలను దక్షిణాన శృంగేరి, ఉత్తరాన బదిరి, తూర్పున పూరి, పశ్చిమాన ద్వారకా స్థాపించారు. కానీ ఈ 4 ఆమ్నాయ పీఠాలను ఆదిశంకరులు స్థాపించలేదు అని అత్యంత వివాదాస్పదమైనటువంటి మాటలను వారు మాట్లాడారు. ఇది చాలా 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 స్వామివారి హోదాకు కానీ, ఆ స్వామివారి యొక్క గౌరవానికి కానీ, వారి ఎంతో కాలంగా ఆ స్వామివారు చేస్తున్న ధార్మిక ప్రస్థానాన్ని, ధార్మిక జాగరణం చూసి ఆనందించే ఆస్తిక మహాజనుల్లో నేనొకడిని, శిష్యుల్లో నేనొకడిని. అయితే ఆ స్వామివారు అనవసరంగా సమాజంలో ఒక వివాదాన్ని సృష్టించి ఎన్నో సంవత్సరాలుగా, శతాబ్దాలుగా ఈ శంకర విజయం, అందున ఆదిశంకర భగవత్పాదులు స్థాపించిన ఆమ్నాయ పీఠాల యొక్క వైశిష్ట్యాన్ని, శంకరుల యొక్క భాష్యాలను, శంకరుల స్తోత్రాలను, ఇంకా శంకరుల యొక్క సనాతన ధర్మ పరివ్యాప్తం కోసం చేసినటువంటి వారి కృషిని ఎల్లెడలా మనం ప్రవచనాల రూపంలో కానీ, జగద్గురువుల సందేశాల రూపంలో కానీ వింటుంటే, పరమహంస పరివ్రాజకులు చిన్నజీయరు స్వామి వారు మాత్రం ఆదిశంకరుల యొక్క చరిత్రను శంకర విజయానికి పూర్తిగా భిన్నమైనటువంటి, మరి వారు కొత్త శంకర విజయాన్ని వారు ఏమైనా రాస్తున్నారా? శంకర విజయానికి వారు పూర్తి భిన్నమైనటువంటి, వ్యతిరేకమైనటువంటి శంకర భక్తులను ఎంతో బాధను కలిగించే, విస్మయానికి గురి చేసే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా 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 బాధాకరమైనటువంటి, చాలా గందరగోళానికి దారితీసే, ఒక రకంగా చెప్పాలంటే ఇంకెవరైనా ఏ ప్రవచనకర్తనో ఇంకెవరైనా మాట్లాడితే చాలా పరుషంగా, బాధ్యత రాహిత్యంగా మాట్లాడని అనేవాళ్ళం. కానీ ఇక్కడ ఒక పరమహంస పరివ్రాజకులు కాషాయదండ మాత్రేనా ఒక స్వామీజీ అన్నారు కనుక మేము చాలా వినయంగా, గౌరవంగా చెప్తూ ఉన్నాము. అనవసరమైనటువంటి వివాదాలు గతంలోనే ఆదిశంకరులు జగద్గురువే కాదని ఆ స్వామివారు కొంత మరి మాట తప్పి అన్నారా, మాట తడబడి అన్నారా, ఉద్దేశపూర్వకంగా అన్నారా, ఎలా అన్నారో తెలియదు. కానీ ఆదిశంకరులు శంకరాచార్యులే కాదు అని జగద్గురువులే కాదు అని అన్నప్పుడు అందరూ ప్రపంచమంతా ముక్తకంఠంతో ఖండించింది. ఇది అనవసరమైనటువంటి రాద్ధాంతం వారు సృష్టిస్తున్నారని అనుకున్నాము. అది పోయి ఇప్పుడు మళ్ళీ ఆమ్నాయ పీఠాలను ఆదిశంకరులే స్థాపించలేదని ఒక కొత్త వివాదాస్పదమైనటువంటి రాద్ధాంతాన్ని ఆయన సృష్టించడంలో అంతర్యమేమిటో తెలియదు. కానీ నేను శృంగేరి నుంచి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. స్వామీజీ యొక్క గౌరవానికి తీవ్ర భంగం, వారు నిర్వహిస్తున్న ధార్మిక ప్రస్థానం పూర్తిగా ఒక మసక వచ్చే విధంగా వీరు మాట్లాడుతున్నారు. నిజమే, వారు అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించినటువంటి మహనీయ జగద్గురువు ఆదిశంకరులు. ఆదిశంకరుల బాటలోనే రామానుజాచార్యులు కానీ మధ్వాచార్యులు కానీ సనాతన ధర్మం కోసం అవిరళ కృషి జరిపారు. షణ్మత స్థాపనాచార్యులుగా ఆదిశంకర భగవత్పాదులు శివ కేశవ భేదం లేకుండా వారు చేసినటువంటి ఎన్నెన్నో స్తోత్రాలు, ఎన్నెన్నో భాష్యాలు, ప్రస్థానత్రయం కానీ, సూత్ర భాష్య ఇంకా అనేకమైనటువంటి భాష్య గ్రంథాలు కానీ అనేకం కూడా ఇవాళ శతాబ్దాలుగా పండితుల్లో చర్చలు జరుగుతున్నాయి. పండితుల్లో ఒక రకమైనటువంటి అది శివ వైష్ణవ మధ్వ తేడా లేకుండా శంకరుల యొక్క వైశిష్ట్యాన్ని ఇంత గొప్పగా మనం చెబుతున్న తరుణంలో నిన్న వారు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశారో అది చిన్నపిల్లలు కూడా, అంటే కనీసం శంకరాచార్య సినిమా చూసి శంకరుల గురించి తెలుసుకున్న చిన్నపిల్లలు కూడా ఇవాళ విస్మయానికి గురవుతున్నారు. ఏంటంటే చిన్నజీయర్ స్వామి వారు ఆదిశంకరాచార్యులు 4 చతురామ్నాయ పీఠాలను స్థాపించలేదట, ఇదేంటి ఇంత వాళ్ళు ఎందుకు మాట్లాడారు? ఏమైనా మాట దొర్లి అలా అన్నారా? కాదు, ఉద్దేశపూర్వకంగా అన్నట్టు వారి మాటలను తెలుస్తోంది. స్వామివారు ఈ గందరగోళం ఇంకా ఇంకా పెరిగి సమాజంలో ఇంకా అల్లకల్లోలం, ప్రధానంగా సనాతన ధర్మం గురించి ఎల్లెడలా ప్రపంచవ్యాప్తంగా దాడులు జరుగుతున్న తరుణంలో స్వామివారు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఒక శంకర సాంప్రదాయాన్ని అనుసరిస్తున్న అద్వైత సిద్ధాంతాన్ని నమ్మే శిష్యులుగా మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రధానంగా ఆదిశంకరుల యొక్క చరిత్రను వక్రీకరించడం, శంకర విజయానికి కొత్త భాష్యం పలకడం వారికి తగదు. ఇది ఏ ఇతర మతాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు మన ధర్మాన్ని నిర్వీర్యం చేయడానికి మాట్లాడుతున్నంటే వేరే విషయం. కానీ స్వామీజీయే ఆదిశంకరులు, ఈ భారతదేశంలో ఆదిశంకరులు లేకుంటే, ఆదిశంకరులు చతురామ్నాయ పీఠాలు స్థాపించకుంటే ఈ దేశం ఎంత గందరగోళమయ్యేదో. ఏ పాకిస్తాన్, బంగ్లాదేశ్, సిరియా అలాంటి ముస్లిం దేశాల కన్నా, ఇతర మతాల దేశాల కన్నా అత్యంత ఘోరమైనటువంటి దుర్గతి మనకు కలిగేది. కేవలం ఆదిశంకరాచార్యుల వల్లే ఇవాళ ఈ భారతదేశం సనాతన ధర్మానికి పెట్టని కోడగా వారు ఏర్పాటు చేసిన ఆమ్నాయ పీఠాల వల్ల ఇవాళ విలసిల్లుతుంది. శంకరాచార్యుల వారు వారి యొక్క గురించి పీఠాలు స్థాపించలేదనడమే కాదు, వారు వైష్ణవులని, ఓకే, వారు వైష్ణవులందరూ వైష్ణవులనే నమ్ముతారు. శైవులందరూ వారు శైవ మతం సంబంధించిన వారు అనుకుంటారు. ఇంకా షణ్మతాలు, అది శాక్తేయం కానీ, సౌరం కానీ, ఇంకా కుమారస్వామికి సంబంధించిన వారు కానీ, ఏ మతాలకు వారు షణ్మతాల్లో అందరూ అన్ని మతాలకు వారు ఏకైక ప్రతినిధిగానే ఆదిశంకరాచార్యులు భావిస్తారు. కానీ ఇవాళ వారిని పూర్తిగా వైష్ణవులని, తర్వాత వచ్చినటువంటి విద్యాశంకరులే ఈ 4 మతాలను స్థాపించారని వారు కొత్త భాష్యం పలకడం, విద్యాశంకరుల వారు విజయనగర సామ్రాజ్యాన్ని, హిందూ ధర్మ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వారు విద్యారణ్యుల యొక్క గొప్పతనం హనుమకొండ నుంచి, ఏకశిలానగరం నుంచి ఇక్కడికి విచ్చేసి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి విద్యారణ్యుల గొప్పతనం ఎంత ఘనం చెప్పినా గొప్పది. వారు అభినవ శంకరులుగా మనం అందరం అనుకుంటాం. కానీ ఈ అసలు ఆదిశంకరులు కాకుండా విద్యాశంకరులు విద్యారణ్యులు చతురామ్నాయ పీఠాలు స్థాపించారనేటువంటి విషయం చాలా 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 గందరగోళానికి దారితీస్తుంది, అందరిలో బాధను కలిగిస్తుంది. స్వామీజీ వారు వెంటనే ఈ మాటలను వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి గందరగోళమైన ప్రజల్లో చాలా చాలా గందరగోళాన్ని సృష్టించేటువంటి ఇలాంటి విషయము ఒక గొప్ప ధార్మికవేత్తగా, ఒక స్వామీజీగా, ఒక పరమహంస పరివ్రాజకులుగా ఎన్నో దశాబ్దాలుగా తెలుగునాట ధార్మికతను పరివ్యాప్తం చేయడానికి కృషి చేస్తున్న ఒక మహాత్ములుగా వారి నోట నుంచి ఇలాంటి మాటలు రావడం చాలా చాలా బాధాకరమని తెలియజేస్తూ నేను ఇప్పుడు ఈ ఆదిశంకరుల విగ్రహాన్ని చూపిస్తూ ఉన్నాను. కాలడిలో ఏ విధంగానైతే ఆదిశంకరులు జన్మించినటువంటి ప్రదేశంలో ఎలా ఉందో, ఓంకారేశ్వర్లో అక్కడి ముఖ్యమంత్రి గారు 108 అడుగుల బాలశంకర్లను ఏ విధంగా స్థాపించారో, ఇక్కడ సువర్ణ భారత్ సందర్భంగా శ్రీ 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 భారతీర్థ మహాస్వామిధానం వారు, జగద్గురు శంకరాచార్య భారతీర్థ మహాసన్నిధానం వారు వారి కరకమలములచే ఈ 108 అడుగుల రాతి విగ్రహాన్ని ఉద్ఘాటన చేసి దీన్ని శంకరగిరిగా చేశారు. ఇక్కడ ప్రత్యేకమైన ఒక ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు. ఈ కొండల మీద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అద్భుతంగా ఈ ఆదిశంకరుల విగ్రహాన్ని శంకరగిరిలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆదిశంకరులు స్థాపించిన చతురామ్నాయ పీఠాల విగ్రహాలను కూడా ఇక్కడ చూపిస్తారు. ఒక్కసారి మీకు వరుసగా చూపించడానికి ప్రయత్నిస్తాను. నాలుగు దిక్కుల నాలుగు వేదాలకు ప్రతీకగా జగద్గురువులు ఆదిశంకరాచార్యులు స్థాపించిన దాంట్లో సౌత్ అంటే ఇప్పుడు ఏదైతే దక్షిణాన చూస్తున్నాం కదా, దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం మొట్టమొదటి ఆచార్యులు ఆదిశంకరులు సురేశ్వరాచార్యులను ఇక్కడ నియమించారు. ఆ సురేశ్వరాచార్యుల విగ్రహం ఒకసారి మనం ఇక్కడ దాన్ని దగ్గరగా ఉండి చూద్దాం. ఈ సురేశ్వరాచార్యులు ఈ చతురామ్నాయ పీఠాల్లో దక్షిణాదిన యజుర్వేదానికి ప్రతీకగా ఇక్కడ స్వామివారు ఇక్కడ వారిని నియమించి ఇక్కడ మొదటి ఆచార్యులుగా వారిని నియమించారు. అది దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో దక్షిణం దిక్కున. ఇకపోతే మరొక దిక్కున ఆదిశంకర భగవత్పాదులు నియమించినటువంటి మరొక ఆమ్నాయ పీఠం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పశ్చిమామ్నాయ శ్రీ కాళికాపీఠం ద్వారకానగరం, అది పశ్చిమాన వెస్ట్ చూసాం కదా. ఇక్కడ శ్రీ పద్మపాదాచార్యులు దగ్గరగా చూద్దాం ఒకసారి. శ్రీ పద్మపాదాచార్యులు పశ్చిమామ్నాయ శ్రీ కాళికాపీఠం ద్వారకా గుజరాత్లో ఏర్పాటు చేశారు. ఇది పశ్చిమాన ఏర్పాటు చేసినటువంటి విగ్రహం చూసాం కదా. నాలుగు పీఠాలకు సంబంధించిన నాలుగు ఆమ్నాయ జగద్గురువుల యొక్క విగ్రహాలను ఇక్కడ జగద్గురు భారతీర్థ స్వామి వారు ఆదిశంకరుల దివ్య చరిత్రను అందరూ కూడా తెలుసుకోవాలి. అందరూ ఈ చరిత్రను అనునయం చేసుకొని ఆదిశంకరుల గొప్పనైన దివ్యమైన చరిత్రను తెలుసుకోవాలన్న సంకల్పంతో ఏర్పాటు చేశారు. ఉత్తరామ్నాయ శ్రీ జ్యోతిష్య పీఠం బదరి శంకరాచార్యులు శ్రీ తోటకాచార్యులు కూడా మహా గొప్పనైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి తోటకాచార్యుల విగ్రహాన్ని కూడా ఇక్కడ స్థాపించారు. చూశారు కదా, 108 అడుగుల రాతి విగ్రహం వెనకాల నాలుగు ఆమ్నాయ పీఠాలకు ప్రతీకగా నలుగురు ఆచార్యులను ఇక్కడ నియమించినటువంటి ఈ సందర్భం. ఇది జ్యోతిర్మఠంలో ఉంటుంది, ఉత్తరాఖండ్లో. ఇక చివరగా తూర్పున ఉన్నటువంటి పూరి గోవర్ధన పీఠం వద్దకు వెళ్తూ ఉన్నాం మనం. ఇది పూరి గోవర్ధన పీఠం. ఇది తూర్పు వైపున ఉంటుంది. పూర్వామ్నాయ శ్రీ గోవర్ధన పీఠం ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. శ్రీ హస్తమలకాచార్యులు శంకరాచార్యుల నాలుగో శిష్యులు ఈ పూరి గోవర్ధన పీఠాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఋగ్వేదానికి ప్రతీక. చూస్తున్నాం కదా, యజుర్వేదానికి ప్రతీక అయినటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం, అదేవిధంగా యజుర్వేదానికి ఋగ్వేదానికి పూరి అయితే, యజుర్వేదానికి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం అయితే, అధర్వణ వేదానికి సామవేదానికి ద్వారకా పీఠము, అదేవిధంగా బదరీ పీఠము, ఈ రెండు పీఠాలు ఆ రెండు వేదాలకు ప్రతీకగా వారు ఏర్పాటు చేశారు. ఒకసారి దగ్గరగా హస్తమలకాచార్యులు కూడా చూద్దాం. ఇలా నాలుగు దిక్కుల నాలుగు ఆమ్నాయ పీఠాలను తెలియజేసే అద్భుతమైనటువంటి శంకరగిరి హిల్స్లో మనం ఇక్కడ ఉన్నాం. ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ శంకరగిరిలో ఆదిశంకర భగవత్పాదులు 108 అడుగుల ఈ గొప్పనైనటువంటి ఆదిశంకరుల చరిత్రను తెలిసే, ఆదిశంకరుల యొక్క సాహిత్యం తెలిసే, ఆదిశంకరులు సనాతన ధర్మాన్ని పరివ్యాప్తం చేయడం కోసం చేసిన కృషిని తెలియజేసే ఇంత అద్భుతమైనటువంటి ఇక్కడి నుంచి నేను చెప్తున్నాను. అసలు ఆదిశంకరులు ఆ ఆమ్నాయ పీఠాలే ఏర్పాటు చేయలేదు అనడానికి, చేశారు అనడానికి నిరూపణగా నేను వాళ్ళ వీడియో చేస్తూ ఉన్నాను. అక్కడ చూస్తున్న 108 అడుగుల ఆదిశంకరుల సాక్షిగా చుట్టూ కొలువై ఉన్నటువంటి బదరీ, ద్వారకా, పూరి, అదేవిధంగా జ్యోతిష్ పీఠం, ఈ నాలుగు పీఠాల సాక్షిగా నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను. ఆదిశంకర భగవత్పాదులు చతురామ్నాయ పీఠాలను ఋగ్, యజు, సామాధరణ వేదాలకు ప్రతీకగా నాలుగు దిక్కులు ఏర్పాటు చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు అవిచ్ఛిన్న గురు పరంపరగా వారు శిష్యులను ఏర్పాటు చేసి నలుగురు ఆచార్యులను ఇక్కడ ఏర్పాటు చేసి ఇంత గొప్పనైనటువంటి శంకరులు ఇవాళ భారతదేశంలో మాత్రమే సనాతన ధర్మం ఉంది, మన సనాతన ధర్మం ఇంత గొప్ప వైభవంగా పరిఢవిల్లుతుందంటే కేవలం ఆ ఆదిశంకరులు మాత్రమే కారణం. అలాంటి ఆదిశంకరుల విషయంలో, వారి చరిత్ర విషయంలో అవాకులు చెవాకులు మాట్లాడడం, వారి చరిత్రను వక్రీకరించడం, కొత్త శంకర చరిత్ర శంకర విజయాన్ని రాసే విధంగా ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ సమాజంలో, ప్రజల్లో, ముఖ్యంగా శంకర సాంప్రదాయాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని ఆచరించే సనాతన ధర్మీయుల్లో ఇలాంటి కామెంట్స్ చేయడం జగద్గురు గురువులు స్థానంలో ఉండే వాళ్లకు తగదు. వెంటనే వీటిని ఉపసంహరించుకొని సమాజంలో జరుగుతున్న ఈ గందరగోళాన్ని తెరదించాలని ఆ స్వామీజీని, జీయర్ స్వామి వారిని సవినయంగా సాష్టాంగ ప్రణామాలతో ప్రార్థిస్తూ ఈ గందరగోళాన్ని తొలగించాలని శృంగేరిలో, శంకరగిరిలో ఆదిశంకర భగవత్పాదుల సాక్షిగా నేను తెలియజేస్తూ ఉన్నా. మా వారు స్పందించి తగిన విధంగా తన మాటలను వెనక్కి తీసుకుంటారని భావిస్తున్న. సనాతన ధర్మకి జై, ఆదిశంకర భగవత్పాదులకు జై.